సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సమావేశం ప్రారంభమైంది. కాళేశ్వరం కమిషన్పై అధికారులు సిద్ధం చేసిన నివేదికలోని అంశాలపై రాష్ట్ర మంత్రివర్గం చర్చించి తదుపరి చర్యలపై నిర్ణయం తీసుకోనుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరాచారి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సమావేశ కేబినెట్ సమావేశం ప్రారంభమైంది. ఈరోజు ప్రత్యేకంగా జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికపైన ప్రత్యేకంగా చర్చ జరగనుంది. సుమారు ఆరు వందల యాభై పేజీలతో కమిషన్ నివేదిక ఇచ్చింది. దాన్ని ఉన్నతాధికారుల కమిటీ పూర్తిగా విశ్లేషించి అందులో ఉన్నటువంటి ప్రధాన అంశాలు, అదేవిధంగా రికమెండేషన్ వాటన్నింటినీ కలిపి పది పేజీల్లో ఒక నివేదిక తయారు చేశారు. ఆ నివేదికను కమిటీ రాష్ట్ర ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి సమర్పించింది. దాన్ని ఆ మంత్రి ఇప్పుడు కొద్దిసేపట్లో కేబినెట్ సమావేశానికి సమర్పించగానే దానిపైన చర్చ జరగనుంది. ఇప్పటికే ఆ కమిషన్లో ఉన్నటువంటి సుదీర్ఘంగా కమిషన్ దానిపైన విచారణ జరిపి అనేక మంది వివరణ తీసుకుని వాంగ్మూలాలు నమోదు చేసి డాక్యుమెంట్లను, అదేవిధంగా ఎన్డీఎస్ఏ వంటి నిపుణుల నివేదికను కూడా పరిశీలించి దానికి ఒక కంక్లూజన్ తీసుకొచ్చి దానికి ఒక నివేదిక సమర్పించింది. ఇందులో పూర్తిగా అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ ప్రధాన బాధ్యుడని కమిషన్ తేల్చింది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజ్ల నిర్మాణానికి సంబంధించి అంటే మొదట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ తుమ్మిడిహెట్టి వద్ద నిర్ ప్రారంభించాలని గత ప్రభుత్వం నిర్ణయించింది. అయితే అప్పుడు ఆ విధంగా కాకుండా దాన్ని మేడిగడ్డ వద్ద ప్రాజెక్ట్ చేసే విధంగా, ఆ తర్వాత మూడు బ్యారేజీలు నిర్మించే విధంగా వీటన్నింటికీ కూడా స్వయంగా ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక రూపకల్ప చేసినట్టుగా అవన్నీ కూడా నిబంధనల విరుద్ధంగా ఎలాంటి డిజైన్లు లేకుండా, క్యాబినెట్ అనుమతులు లేకుండా, ప్రభుత్వ ఆమోదం లేకుండా వీటన్నిటిని కూడా ముఖ్యమంత్రి అప్పుడు కేసీఆర్ ఇవన్నీ కూడా చేసినట్టుగా కమిషన్ తేల్చింది. అదేవిధంగా నిపుణుల కమిటీని ఉద్దేశపూర్వకంగా అప్పుడున్నటువంటి ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు కూడా పక్కన పెట్టినట్టుగా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను పరిగణలోకి తీసుకోకుండా బిల్లులు మంజూరు చేసినట్టు అప్పుడే ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్ వీరందరినీ కూడా తప్పుపట్టింది. అప్పుడు ఉన్నటువంటి ఉన్నతాధికారులు ఎస్కే జోషి, అదేవిధంగా స్మితా సబర్వాల్, మురళీధర్, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ అధికారులందరూ కూడా వివిధ దశల్లో వారందరూ కూడా ఒక నిర్లక్ష్యంగా, ఉద్దేశపూర్వకంగా ఈ మొత్తంలో పాలు పంచుకున్నట్టుగా కూడా కమిషన్ తేల్చింది. అదేవిధంగా వారికి సంబంధించి ఇదంతా కూడా ఏ విధంగా కుట్ర జరిగిందనే విషయం పైన దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందని కూడా క్యాబ్ కమిషన్ అభిప్రాయపడింది. అదేవిధంగా డిపిఆర్ లేకుండానే చేశారు, కానీ డిపిఆర్ తయారు చేసేందుకు ఇచ్చినటువంటి ఆరు కోట్ల రూపాయలు కూడా వెనక్కి తీసుకోవాలి, రికవర్ చేయాలని కూడా క్యాబినెట్కు ఆ, కమిషన్ సూచించింది. వాటన్నిటిని కూడా కేబినెట్ క్షుణ్ణంగా పరిశీలించి దాన్ని ఏ విధంగా ముందుకెళ్ళాలి అని ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అంటే కేసీఆర్, అదేవిధంగా హరీష్ రావు, ఈటల అధికార ఉన్నతాధికారుల పైన వారందరూ కూడా బాధ్యులేనని కమిషన్ తేల్చింది కాబట్టి వారిపైన ఎలాంటి చర్యలు అవసరం, అంటే క్రిమినల్ చర్యలు తీసుకోవాలా లేక రికవరీ చర్యలు తీసుకోవాలా సివిల్ పరంగా అనే అంశాలపైన కేబినెట్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే దీనిపైన క్రిమినల్ కేసు నమోదు చేసి సిఐడికి ఇచ్చే అవకాశం ఉందని ఒక చర్చ జరుగుతుంది. అదేవిధంగా ఈ నెలలో రెండో వారంలో జరగనుండే జరిగే అవకాశం ఉన్న అసెంబ్లీ సమావేశాల్లో కూడా రిపోర్ట్ పెట్టాలని కూడా కేబినెట్ ముఖ్యమంత్రి భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. దానిపైన కూడా కేబినెట్ ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కేబినెట్ సమావేశం ముగిసిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఈరోజు నిర్ణయాలను వెల్లడించే అవకాశం కనిపిస్తుంది.